రెండు శక్తుల మధ్య లేదు రెండు మేజర్ ఆ పవర్ఫుల్ ఎజిమోనిక్ కులాల మధ్య ఆధిపత్యం కోసం జరిగే పోరు ఇందులో మీకు ఎక్కడన్నా ప్రజలు వాళ్ళ ఎజెండాలు ఉంటాయని అనుకోవద్దు ప్రజలకి వాళ్ళకి చేసే వాగ్దానాలు కేవలం వాళ్ళ పవర్ లో రావడానికి చేసే వాగ్దానాలు అనేది మనందరికీ తెలిసిన ఒక వాస్తవం అయితే ఇక్కడ కొన్ని అంశాలు ఉన్నాయి ఉదాహరణ కృష్ణా గుంటూరు జిల్లాలో అమరావతి ల్యాండ్స్ అనేది పెద్ద ఇష్యూ కింద ఉద్యమం కింద బయటకు వచ్చింది అట్లాగే అనేక చోట్ల ఆ వ్యాపారాలు ముందుకెళ్ళలేదు రియల్ ఎస్టేట్ వెళ్తోంది అనే భావన చాలా బలంగా ఉంది అంటే మీకు ఇంకోటి మీకు ఒక విషయం గుర్తు చేస్తాను నేను ఆ అఖిలేష్ యాదవ్ కి సంబంధించి రెండు వేల పదిహేడులో ఎలక్షన్ జరిగినప్పుడు నేను యూపీలో మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే అఖిలేష్ యాదవ్ మంచోడే కావచ్చు కానీ అఖిలేష్ యాదవ్ కి సంబంధించిన గుండాలు వాళ్ళు వచ్చేసి మొత్తం నీ ఇల్లు నాకు కావాలి అంటే వాళ్ళు ఎంత రేట్ ఇస్తే అంత రేటుకి మేము అమ్ముకోవాలి లేకపోతే మా పరిస్థితి లేకుండా పోయింది అది లేకుండా ఉండటం కోసం మేము వాళ్ళు కాని పార్టీకి ఓటేస్తున్నాం అయితే దాంట్లో ఆ దళితుల్ని యాదవులకు వ్యతిరేకంగా నిలబెట్టటము ముస్లింల్ని జాట్లకు వ్యతిరేకంగా నిలబెట్టము ఇలాంటి అనేక సమీకరణలు కూడా జరిగాయి రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై మూడులో కూడా అది పక్కన పెడితే మేజర్ గా మామూలుగా ఉండే అభిప్రాయంలో ఈ అభిప్రాయాన్ని చాలా బలంగా రేకెత్తించారు అటువంటిది ఇవాళ మీకు ఆంధ్రప్రదేశ్ లో కూడా కనపడతాయి మీకు ఆ ఎలక్షన్స్ కు ముందు కూడా ఈ రకమైన భయాందోళనని వాళ్ళు వస్తే కడప గ్యాంగ్ వచ్చేసి అందరి దగ్గర దోచేస్తుంది గుండాగిరి బాంబులు ఇవన్నీ బెదిరించారు ఇప్పుడు కూడా ఎలక్షన్స్ లో అది కూడా నడుస్తుంది అయితే ఇక్కడ ఒక విషయం గుర్తు పెట్టుకోవాలి ఈసారి ఎప్పుడూ లేనంతగా మైనారిటీలు చాలా కాన్షియస్ గాను చాలా సంఘటితంగాను ఉన్నారు వాళ్ళను కూడా కన్ఫ్యూజ్ చేసే దశ ఇక్కడ ఉంది ఇక్కడ కూడా డివైడెడ్ ఓట్ అవుతుంది వామపక్షానికి జగన్ రెడ్డికి మధ్యలో ఎవరికి వేయాలి వాళ్ళు ఇది పెద్ద కన్ఫ్యూజన్ పాయింట్ అంటే చంద్రబాబు నాయుడు లేకపోతే ఆ టీడీపీకి వేద్దాం అని అనుకున్న మైనారిటీ సెక్షన్స్ ఎందుకంటే చంద్రబాబు నాయుడు గత ఐదేళ్లలో బీజేపీకి విపరీ వ్యతిరేకంగా విపరీతంగా వ్యాఖ్యలు చేశారు ఆ నమ్మకంతో ఈసారి అని అనుకున్న నేపథ్యంలో మళ్ళీ బీజేపీతో ఎలయన్స్ ఎప్పుడైతే పెట్టుకున్నారో అప్పుడు వీళ్ళు కన్ఫ్యూజన్ లోకి వచ్చారు ఏపీలో కన్ఫ్యూజన్ లోకి వచ్చినప్పుడు జగన్ వెయ్యాలా వామపక్షాలు లేకపోతే కాంగ్రెస్ వెయ్యాలా వామపక్షాలు కాంగ్రెస్ ఎలయన్స్ ఏదైతే ఉందో వీళ్ళు గెలవగలిగిన పరిస్థితిలో ఉన్నారా అనే అనుమానం మీకు మొత్తం క్యాంపెయిన్ చూసినా ఓట్ల పర్సంటేజ్ చూసినా అది అనుమానాస్పదంగానే ఉంది అట్లాటప్పుడు ఏం చేస్తారు మైనారిటీలు జగన్ కి గుండుగుతుగా వేసే పరిస్థితి ఉంది మరి జగన్ గుండుగుతుగా వేసినప్పుడు అతను బయట ఏం మాట్లాడినప్పటికీ గత ఐదేళ్లలో అతను బీజేపీకి పూర్తి మద్దతు ఇచ్చాడు బీజేపీ బి టీం కిందే ఉన్నాడు అంటే జగన్ రెడ్డి వచ్చినా లేకపోతే చంద్రబాబు వచ్చినా ఇద్దరు బీజేపీకి బి టీం గానే ఉంటారు కాబట్టి ఈ విషయాన్ని ఆలోచించి మైనారిటీల్లోకి ఈ విషయం తీసుకెళ్లి లెఫ్ట్ హ్యాండ్ కాంగ్రెస్ గెలవగలిగిన పరిస్థితిని కల్పించే స్థితి అంత భారీ క్యాంపెయిన్ జరిగిందా అంటే జరుగుతున్నట్టు కనపడలేదు కనపడలేదు కాబట్టి ఈ కన్ఫ్యూజన్ లోంచి టిల్ట్ కొంచెం ఎవరికి ఉన్నప్పటికీ టిల్ట్ అటు ఉండొచ్చు ఇటు ఉండొచ్చు ఉన్నప్పటికీ ఇక్కడ ఒక దురదృష్టకరమైన డైలమా ఏపీలో మనకి స్పష్టంగా కనబడుతుంది ఇక టిల్ట్ కాస్త అటు ఇటుగా పరిస్థితి ఉన్నప్పుడు ఏపీది సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఇనిషియల్ గా అనౌన్స్ చేశారు తర్వాత అది ఎంత పర్సంటేజ్ పెరుగుతుంది అనే దాన్ని బట్టి ఎంత మ్యానిపులేషన్ జరుగుతుంది అనేది ఇవాళ పోలింగ్ పర్సంటేజ్ ని ఇమ్మీడియట్ గా రిలీజ్ చేయాలి అట్లా రిలీజ్ చేయకపోవడం వల్ల చాలా అనుమానాలు తలెత్తుతున్నాయని ఇవాళ ఏడిఆర్ తరఫున సుప్రీం కోర్టులో కేసు ఇచ్చారు అది సెవెంటీన్త్ కి హీరింగ్ ఉంది అయితే నాలుగు విడతల్లో మేజర్ కంప్లీట్ అయిపోయినా ఇప్పుడు ఇంకా మీకు మూడో విడత పోలింగ్ పర్సంటేజ్లు కూడా ఖచ్చితంగా వెబ్సైట్ లో ఇంకా ఎలక్షన్ కమిషన్ పెట్టలేదు ఈ నాలుగో విడతది ఎప్పుడు పెడతదో మనకు తెలియదు పదకొండు విపరీతంగా గ్యాప్ ఉండడము ఇప్పుడు ఈవీఎంస్ మేట్ నొక్కితే నీకు పర్సంటేజ్లు తెలిసిపోయే కాలంలో నువ్వు వీవీ ప్యాట్స్ కౌంట్ చేయమంటే పోలింగ్ రిజల్ట్ లేట్ అవుతుందని బహానాలు వంకలు సుప్రీం కోర్టులో చెప్పినప్పుడు ఈ నీకు పోల్ పర్సెంటేజ్ రిలీజ్ చేయటానికి మాత్రం వారం రోజులు పది రోజులు ఎందుకు పడుతోంది ఆ ప్రశ్నకు కూడా ఈసీ జవాబు చెప్పుకోవాలి కదా ఒకటి రెండోది ఇవాళ నువ్వు అరవై ఎనిమిది పర్సెంట్ గా నువ్వు అనౌన్స్ చేసి పోనీ నీకు పోలింగ్ జరిగింది ఇంకో గంట జరిగింది రెండు గంటలు జరిగింది ఎంత పెరుగుతుంది నీకు మూడు పర్సెంట్ నాలుగు పర్సెంట్ పెరగాలి కాదు పది పర్సెంట్ పన్నెండు పర్సెంట్ పెరుగుతుంది అంటే ఓటర్లకు మరి అనుమానాలు రావా కాబట్టి ఈ నేపథ్యంలో ఈ పోల్ పర్సంటేజ్ అనేది సిక్స్టీ ఎంతకి తీసుకెళ్తారు అనే దాన్ని బట్టి కూడా ఏపీ రిజల్ట్ అనేది ఆధారపడి ఉంటుందని నేను అనుకుంటున్నాను ఇంకోటి దేవి గారు ఇక్కడ ఈ గత అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో దాదాపు ముప్పై ఏడు స్థానాలు అనుకుంటాయి ఎస్సీ అంటే రిజర్వ్డ్ స్థానాలు ముప్పై ఏడులో ఒకటి మాత్రమే టీడీపీ గెలిచింది ఈసారి పరిస్థితి కూడా అంతే ఉంటుందా మీరు ఎవరు దాన్ని స్టడీ చేశారా చేయలేదండి స్థానాలు వచ్చేసరికి బీజే సారీ టిడిపి జనసేన లేకపోతే వీళ్ళకి ఎడ్జ్ లేదనేది కూడా స్పష్టంగా కనబడుతోంది అక్కడ మాట్లాడిన వాళ్ళందరూ ఏపీ నుంచి అదే చెప్తున్నారు అది సాధ్యం కాదు ఇంకో ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వివేకానంద రెడ్డి హత్య కేసు విషయంలో డాక్టర్ సునీత గారు అదేవిధంగా షర్మిల కడప నుంచి పోటీ చేయడం షర్మిల గారు ఒక రకంగా ఒక ఇద్దరు మహిళలు ఒక ఇష్యూని తీసుకొని రాష్ట్ర ప్రచారం చేసే విధంగా దేశవ్యాప్తంగా కడప కాన్స్టిట్యున్సీ మీద నజరబడే విధంగా వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం కడప నిజంగా షర్మిలా గెలిచే పరిస్థితి ఉంటుందా అది కష్టమైన విషయము ఎందుకంటే ఎప్పుడూ కూడా ఫ్యామిలీ ఫ్యూడ్ కుటుంబ తగాదాని మీరు జనం తగాదా కింద మార్చాలని ప్రయత్నిస్తే అది హిట్ ఎప్పుడూ కాదు షర్మిల గారు కాంగ్రెస్ లోకి వచ్చిన తర్వాత ఓకే అదొక ఇష్యూ అది లోకలైజ్డ్ లేకపోతే మీ కుటుంబ చరిత్ర మీ కుటుంబ అభిమానులు లేకపోతే దుష్మన్లు ఉన్న శత్రువులు ఉన్న కడప వరకు అది సరిపోతుంది కానీ దాన్ని రాష్ట్ర వ్యాప్తి ఇష్యూగా చేసి వేరే ఇష్యూ లేనట్టుగా దాని మీదే క్యాంపెయిన్ చేయటం వల్ల అది ఇద్దరు మహిళలు చేశారా లేకపోతే ఇద్దరు మగాళ్ళు చేశారా అనేది కాదు ప్రశ్న ప్రశ్న ఏంటంటే ఒక జాతీయ పార్టీ ప్రతినిధిగా నువ్వు రంగంలోకి దిగినప్పుడు జాతీయ పార్టీ ఏ విషయాలను అయితే ప్రస్తావిస్తుందో ఏ ప్రజల సమస్యలను అయితే ప్రస్తావిస్తుందో దాని మీద మాట్లాడడం అవసరం దీన్ని చేయడం వల్ల ప్రభావితం చేయడం అనేది నేను అనుకోవడం అవుట్ సైడ్ కడప ఎవరు దాని గురించి పెద్దగా సీరియస్ గా తీసుకునే పరిస్థితి లేదు టీడీపీ వాళ్ళు ఎంత దాని మీద మొత్తుకున్నా గానీ అది ప్రజల సమస్య కాదు ముందస్తులు అయితే షర్మిల అటు టీడీపీని ఇటు జగన్ ని ఇద్దరు కూడా బీజేపీ బీటీ మని కూడా గట్టిగా క్యాంపెయిన్ చేసింది కదా చేసింది ఆ ప్రభావం ఉంటుంది మైనార్టీ ఓటింగ్ కడపలో షిఫ్ట్ కావడానికి బీజేపీ విభజన తర్వాత విభజనలో భాగస్వామి అవటం ద్వారా ఏపీ అన్యాయం జరిగింది ఏపీ విభజనలో బీజేపీ పాత్ర కీలకంగా ఉందనేది ఏపీ ఓటర్ల యొక్క కోపం ఇప్పుడు ఆ కోపం పది సంవత్సరాల తర్వాత మిగిలి ఉందా మిగిలి ఉంటే ఏ శాతం మిగిలి అనేది ఒక ప్రశ్న రెండో ప్రశ్న ఏంటి నువ్వు డైరెక్ట్ గా రావట్లేదు టిడిపి జనసేన భుజాలయకు వస్తున్నావు వీళ్ళిద్దరూ అతని వాళ్ళకి క్యారెక్టర్ సర్టిఫికెట్ ఇస్తున్నారు రెండో విషయం ఏంటి ఈ మనకి స్పెషల్ హోదా స్టేటస్ స్పెషల్ స్టేటస్ ఇస్తాము అని చెప్పి మట్టి తీసుకొచ్చి ఇచ్చి నీళ్లు ఇచ్చి సరిపెట్టుకోండి అని చెప్పిన చరిత్ర గుర్తుందా అక్కడ గంగవరం దగ్గర నుంచి విశాఖ ఉక్కు ముఖ్యంగా విశాఖ ఉక్కు దగ్గర నుంచి ఇక్కడ మనకి మన పోర్ట్లన్నీ ఆ నౌకాశ్రయాలన్నీ అదానికి బిజెపి కట్టబెడుతున్న పరిస్థితి గుర్తుందా మన రిలయన్స్ గ్యాస్ లో మనకి వాటా రావాల్సింది అపారమైన గోదావరి బేసిన్ కృష్ణా గోదావరి బేసిన్ చమురు నిల్వలు గ్యాస్ నిల్వల్లో ఏపీకి రావాల్సిన న్యాయమైన వాటా ఎందుకని రిలయన్స్ నుంచి మనం వసూలు చేసుకోలేకపోతున్నాం దానికి కారణం ఈ ప్రభుత్వం ఈ బీజేపీ వాళ్ళని కార్పొరేట్ కొమ్ము కాయటం కాదా ఇలాంటి విషయాలు ఓటర్ దాకా చేరినియా అనేది నా ప్రశ్న ఈ విషయాల మీద ఎట్లాంటి అన్యాయం బీజేపీ రాష్ట్రానికి చేసింది ముందుకెళ్లకుండా అనే విషయం ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో మెయిన్ గా ఇవన్నీ నేను మాట్లాడుతున్నా అంటే ఇవన్నీ ఉద్యోగ అవకాశాల్లో భాగం ఇవి చేసిందనేది ప్రజల దాకా వెళ్ళిందని నాకు అనిపించడం లేదు రెండోది ఈ స్పెషల్ స్టేటస్ విషయంలో అంత గొడవ పెట్టి స్పెషల్ స్టేటస్ స్పెషల్ స్టేటస్ అని జపన్ చేసిన వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఊరుకున్నారు దాని మీద అట్లాటప్పుడు ప్రజల జ్ఞాపక శక్తిని మిగిలిన అన్నిట్లో మాయల్లో ముంచేసి ఓట్లు పబ్బం గడుకునే కాలంలో దాన్ని గుర్తు చేసే శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంత పవర్ఫుల్ గా దీని మీద క్యాంపెయిన్ చేయగలిగారా దేవి గారు మరో విషయం ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక రకంగా ఆ తను కూటమిలో భాగస్వామి అయ్యి అటు బీజేపీని టీడీపీని సమన్వయం చేస్తూ అంటే ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా ఈరోజు ప్రత్యేకంగా ఆంధ్ర రాజకీయాల్లో ఒక కీలకమైన వ్యక్తిగా మారాడు అంటే అటు సినిమా హీరోగానే చూసినటువంటి పవన్ కళ్యాణ్ ఈ రోజు రాజకీయ నాయకుడిగా ఎస్టాబ్లిష్ ఎస్టాబ్లిష్ అయ్యాడని ప్రజలు అనుకుంటున్నారా అంటే కాపు కమ్యూనిటీలో లీడర్షిప్ కొరత అనేది ఈ మధ్య కాలంలో పెరిగింది ఒక ఇండిపెండెంట్ ఫెరోషియస్ లీడర్ ఎవరైతే వాళ్ళ ప్రయోజనాలని కాపాడగలిగిన ఒక కమ్యూనిటీగా ఒక సామాజిక వర్గంగా వాళ్ళ ప్రయోజనాలని కాపాడగలిగే లీడర్షిప్ అనేది వాళ్ళకి కనపట్ల రెండోది మంచో చెడో పదేళ్ల నుంచి కింద మీద పడుతున్నాడు గతంలో అతనికి వచ్చిన ఓట్లు సీట్లు మనం చూసాం ఓట్లు సీట్లు రాకపోయినా ఒక ప్రభావం కలగజేసే వ్యక్తి కింద అతన్ని ఎక్కడికెళ్ళినా ఇంత ఫాలో అప్ ఇంత గుర్తింపు ముఖ్యంగా ఉండే పరిస్థితి ఉంది కనుకనే బిజెపి చంద్రబాబు కంటే కూడా గట్టిగా పవన్ కళ్యాణ్ ని పట్టుకుంది పవన్ కళ్యాణ్ కోఆర్డినేటర్ గా యాడ్ చేసా చేశాడా లేకపోతే ఆ పవర్ పవన్ ప్రెషర్ పాయింట్ కింద పనిచేశాడా అనేది మనకు అందరికీ తెలిసిన విషయమే ఇప్పుడు ఆ కాపు ఓటు కమ్మకి ఎంతవరకు ట్రాన్స్ఫర్ అవుతుంది అనేది ఆ అది చూవే చూడాల్సిన అంశం ఎందుకంటే గతంలో ఇది ఎప్పుడు కూడా డౌట్ఫుల్ ఇష్యూ గానే ఉన్నది అక్కడ వాళ్ళిద్దరికీ మధ్య ఉండే వైషమ్యాలు ఇవాళ్టే కాదు ఎన్టీ రామారావు కాలం నుంచి ఇది వస్తున్న విషయమే కాబట్టి ప్రధానంగా కాపు ఓటింగ్ అనేది కాంగ్రెస్ తో ఉండేది మిగిలిన వాళ్ళు కమ్మ కమ్యూనిటీకి వ్యతిరేకంగా నిలబడిన చరిత్ర మనం చూస్తున్నాం దానికి అనేక ఆర్థిక కారణాలు ఉన్నాయి సామాజిక కారణాలతో పాటు ఈ నేపథ్యంలో ఇవాళ వచ్చి ఒక పక్కన ఆధిపత్యం కలిగిన పార్టీ బీజేపీకి రెండో పక్కన ఆధిపత్యం కలిగిన టీడీపీకి మీరు ఓటేయండి అని పవన్ కళ్యాణ్ చెప్తే అతను కమ్యూనిటీకి విజిబుల్ లీడర్ గా ఎమర్జ్ అయ్యి ఉండొచ్చు కానీ సామాన్యమైన వాళ్ళు దీనికి ఈ ప్రభావానికి కులాభిమానంతో ట్రాన్స్ఫర్ చేస్తారా లేకపోతే ఈ కులాభిమానం వల్ల చేసే ట్రాన్స్ఫర్ ఓట్ చేయటం అనేది వేరే కులానికి మారుతుందా ఎందుకంటే జాతి సమీకరణలో అదో పెద్ద ఇష్యూ అనేది ఒక ప్రశ్నార్థకంగానే ఉంటుంది మరి అతను ఏకైక నాయకుడి కింద ఎమర్జీ అవుతాడా అంటే ఐఎమ్ నాట్ ష్యూర్ అబౌట్ ఇట్ ఎందుకంటే అతను ఎంతకాలం నిలబడతాడు ఈ స్టాండ్ మీద ఎంతకాలం నిలబడతాడు ఎలక్షన్స్ లో ఎదురు దెబ్బ తగిలితే ఒకవేళ ఎంతవరకు నిలబడతాడు ఎలక్షన్స్ లో పాజిటివ్ రిజల్ట్స్ వచ్చినప్పటికీ దాన్ని నిలబెట్టుకోవటంలో అతను ఎంతవరకు నిలబడతాడు అనేది అతనికి ఆ కన్సిస్టెన్సీ ఉన్న చరిత్ర లేదు మరి ఓకే అంటారా ఆంధ్రప్రదేశ్ లో అనేక ఫ్యాక్టరీస్ పనిచేస్తూ ఉన్నాయి ఒకటి వెల్ఫేర్ స్కీమ్స్ వాటికి సంబంధించిన విషయాలు బలంగా రెండోది ఇంతకాలం మేము అధికారం కోల్పోయాము అనేది పనిచేస్తుంది ఈ అధికారం కోల్పోయిన వర్గం ఒకటి బాధపడుతుంటే ఈ వర్గం అధికారం కోల్పోవడం వల్లనే మొత్తం రాష్ట్రానికి నష్టం జరిగింది అభివృద్ధి ఆగిపోయింది అనే వాదన చాలా బలంగా ఈ ఇన్ఫ్లుయెన్స్డ్ వర్గం తీసుకెళ్లగలిగింది సామాజిక వర్గం దాని ప్రభావం ఉంది అయితే మిగిలిన వాళ్ళు సామాజిక వర్గాల్లో వెల్ఫేర్ స్కీమ్స్ నుంచి ఎవరైతే లాభం పొందారో వాళ్ళందరిలో ఉంది గాని ఒక విషయం మనం ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలి ఓకల్ సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేదు ఓవరాల్ అభివృద్ధి ఈ వెల్ఫేర్ స్కీముల వల్ల ఆగిపోయింది అని వాళ్ళు చేసే క్యాంపెయిన్ ప్రభావాన్ని తక్కువ అంచనా వేసుకోవడానికి లేదు వెల్ఫేర్ స్కీములు అవసరమే గాని వెల్ఫేర్ స్కీములే మొత్తం ఆ రాష్ట్రం యొక్క భవిష్యత్తు నిర్దేశించవు అనే విషయాన్ని కూడా ఆ జగన్ రెడ్డి అర్థం చేసుకుని ఉండాల్సింది దీని మీదే ఆధారపడి ఆ కింద ఆయన స్కీమ్స్ ఇచ్చినాను కాబట్టి నా జేబులో డబ్బులు ఏదో తీసి మీకు ఇచ్చినాను కాబట్టి నన్ను పర్మనెంట్ ఉంచండి ఈ పోస్ట్ లో అన్న ధోరణిలో మాట్లాడడం అతనికి హాని కలిగిస్తుంది